Hi my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు థర్టీ నైన్ ఎపిసోడ్కి అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణామృతానికి, శ్రీకృష్ణ పరమాత్మకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనము ఈ సెషన్ని స్టార్ట్ చేసుకుందాం. భగవద్గీత మూడవ అధ్యాయము పదిహేడవ శ్లోకము. యస్వాత్మ రతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. పలకండి, ఒక్కొక్క చిన్న చిన్నగా చిన్న పదాలు పలికిస్తాను, బీజాక్షరాలతో కూడుకునేది శక్తివంతంగా ఉంటుంది. యస్వాత్మ రతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. తాత్పర్యమేమనగా, ఏ మానవుడు ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ, ఆత్మలోనే సంతోషపడుతూ ఉంటాడో అలాంటి ఆత్మజ్ఞానికి ఇంకా చేయవలసిన కర్తవ్యం ఏమీ ఉండదు. మరి ఏ మానవుడైతే అంటే మనలాంటి ఏ మానవుడైనా చూడండి, పూర్ణాత్మ నుంచి అంశాత్మకు వచ్చిన మానవుడు ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ, ఆత్మలోనే సంతోషపడుతూ ఉంటాడో, ఒక్క మాటలో చెప్పాలంటే రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, బుద్ధ భగవానుడు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, షిరిడి సాయినాథుడు, వీళ్ళందరూ మనకి గొప్ప ఎగ్జాంపుల్స్. వారి యొక్క గాథలు ఎన్నో విన్నాము, ఎన్నో తెలుసుకున్నాము, ఎన్నో సినిమాల ద్వారా మన ముందుకు వచ్చాయి. వారి వారి యొక్క జీవితాలు ఎలా ఉండేవారు అని ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. వారి యొక్క నడత నడవడిక ఇలాగే ఉండేది. ఆత్మలోనే క్రీడిస్తూ, ఆనందిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ. చూడండి, మానవులకు ఏ వస్తువు ఇచ్చినా ఆ రోజుటికి, లేకపోతే ఇంకొక మూడు నాలుగు రోజులకు, పోనీ ఒక నెలకు, ఇంకా గట్టిగా చెప్పాలంటే ఒక సంవత్సరానికి ఆ వస్తువు మీద మమకారము, ప్రేమ అన్ని వెళ్ళిపోయి ఇంకొక దాన్ని కావాలి అని తాపత్రయము, కోరిక పుడుతుంది, తృప్తి దీని మీద నశిస్తుంది, ఇంకొకటి కావాలి అని కోరుతుంది. ఆత్మలోనే తృప్తి పడుతూ అంటే ఇంకా మరో కోరికంటూ తనకు ఉండదు. అంత ఆనంద స్థితిలో ఉంటాడు, ఆనంద ఢోలికల్లో ఉంటాడు. ఆత్మలోనే సంతోషపడుతూ, మరి పలానది ఉంటే నాకు సంతోషం, ఇది ఉంటే నాకు సంతోషం, కాదు కాదు అది ఉంటే సంతోషం అని అనుకుంటూ ఉంటాము. కానీ ఆత్మజ్ఞాని ఆత్మలోనే సంతోషంగా ఉంటూ, అంటే సర్వాంతర్యామి అయిన పరమాత్మనే తన చేయి చిక్కించుకున్నప్పుడు, తనలోనే ఆత్మరూపంలో పరమాత్ముడు ఉన్నాడని తెలిసినప్పుడు, అణువణువున భగవంతుడు ఉన్నాడని తెలిసినప్పుడు, మరి అశాశ్వతాల పట్ల మమకారాన్ని పెట్టుకోడు ఆత్మజ్ఞాని. శాశ్వతత్వమైనటువంటి సర్వాంతర్యామైనటువంటి నాశనము కానంటినటువంటి పరబ్రహ్మను చేపడతాడు. అలాంటి ఆత్మజ్ఞానికి ఇంకా చేయవలసిన కర్తవ్యం ఏది ఉండదు. ఇంకా జన్మలు తీసుకోవాల్సిన అవసరము ఉండదు, కర్మలు అనుభవించాల్సిన అవసరం ఉండదు, అనుభవాలు కూడా పొందాల్సిన అవసరం ఉండదు. చిట్ట చివరి అధ్యాయంలో ఉన్నాడు ఆత్మజ్ఞాని అని అర్థము. మనమందరము సమస్త సృష్టిలో ఏ మానవుడైనా ఈ స్థితికి రావాల్సిందే, ఇక్కడి నుంచి మనము ఎగ్జిట్ అవ్వాల్సిందే. నేను అలా కాదబ్బా, నేను ఇలా కాదు, నేను వారిలాగా కానే కాను అని అంటారు. నాకు ఇలాంటి పుత్రుడు కలగకూడదు, రమణ మహర్షి మన ఊరు వాడై ఉండాలి, వివేకానందుడు మన పక్కింటి వాడై ఉండాలి, మన బిడ్డ మాత్రం అలా అయి ఉండకూడదు అనుకుంటాము. చూడండి, ఆత్మ జ్ఞానిగా ఉంటే సన్యసించాల్సిన అవసరం లేదు. అందుకనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సంసారంలోనే నిర్వాణం అన్నాడు. అంటే చక్కగా నీ బాధ్యతలను నిర్వర్తిస్తూ, నీ కుటుంబంతో సరదాగా అన్ని కాలక్షేపాలు చేస్తూ, అన్ని భోగాలు అనుభవిస్తూ నువ్వు నువ్వు నిన్ను నువ్వు తెలుసుకోవోయ్. ధర్మమేమి, సత్యమేమి, కర్మ ఏమి, జన్మ ఏమి, ఆత్మ ఏమి, పరమాత్మ ఏమి, అంశాత్మ ఏమి, అన్నిటి గురించి అవగాహన తెలుసుకో. నువ్వు ఎవరువో, ఎక్కడి నుంచి వచ్చావో గుర్తించు. వచ్చిన పని మానేసి ఎక్కడెక్కడనో ఎన్ని రోజులు పచారులు చేస్తావు? ఏ రోజైనా సత్యం తెలుసుకోవాల్సిందే. ఈ మార్గం గుండా మనమందరము వై వైదొలగాల్సిందే. చిట్ట చివరి ఎగ్జిట్ ఇదే. గురువుగారు చాలామందికి చెప్పేవారు. ఒకరోజు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దగ్గరికి ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక పత్రి గారికి బాగా క్లోజ్ ఉన్న అతను, గురువుగారు నా ఫ్రెండ్ని నేను పిలుచుకొస్తానండి, తనకు కాస్త ఆత్మజ్ఞానం బోధించండి అని అని అడిగారు. స్టార్టింగ్ స్టేజ్లో ఇప్పుడు గురువుగారి దగ్గర విన్న ఆ మాత్రం సమయం కూడా ఉండేది కాదు. మరి అప్పుడు అయ్యి అదేం భాగ్యం, లక్షణంగా పిలుచుకురా అన్నాడు.
వాళ్ళ స్నేహితుడిని పిలుచుకొచ్చాడు. చాలా కోటీశ్వరుడు అతను, చాలా డబ్బున్న అతను. గురువుగారు ఆత్మజ్ఞానం చెప్పాడు. ఒక గంట సేపు కూర్చొని ధ్యానం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, చేస్తే ఏం లాభం, చెయ్యకపోతే ఏం లాభం, ఆత్మజ్ఞానం వల్ల పొందే లాభాలేమిటి అన్నీ చెప్పుకొచ్చారు. అప్పుడు అతను అన్నాడంట, చాలా గొప్ప జ్ఞానం ఇచ్చారండి, చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు, మరి నాకు సమయం లేదు గురువుగారు అని అన్నాడంట. మీరు చెప్పినది పాటించడానికి, ధ్యానం చేయడానికి, స్వాధ్యాయం చేయడానికి, సజ్జన సాంగత్యం చేయడానికి నాకు సమయమే లేదు గురువుగారు అని అన్నాడంట. సరేనైనా పర్వాలేదు వెళ్ళిరా అని చెప్పాడంట. వాళ్ళ ఫ్రెండ్ని పంపించేస్తానని చెప్పి పంపించొచ్చి గురువుగారి దగ్గర చాలా బాధపడ్డాడంట. గురువుగారు, నా స్నేహితుడిని మీ దగ్గరికి పిలుచుకొచ్చాను, నాకు వాడు ప్రాణ స్నేహితుడండి, మీరు కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా, ఎందుకు మీరు జ్ఞానాన్ని అద్భుతంగా బోధించారు, కానీ నాయన ఇంతకు మించిన గొప్ప మార్గం లేదు, నీ జన్మ ధన్యం అవ్వాలంటే ఈ మార్గమే రావాలని ఎందుకు మీరు ఇంకొంచెం గట్టిగా చెప్పాల్సింది? చెప్పాను కదా నాయన, అన్ని కోణాల నుంచి చెప్పాను కదంటే, లేదు గురువుగారు మీరు ఇంకొంచెం గట్టిగా చెప్పాల్సిందంటే. అప్పుడు గురువుగారు చెప్పారంట, మనము కోరినంత మాత్రాన వాడు ఈ జ ఈ మార్గంలోకి రాడు. కొన్ని వందల జన్మలు దాటినాక ఈరోజు ఈ మార్గంలోకి నువ్వు వచ్చావు, వెరీ గుడ్, నీ స్నేహితుడు నీ ప్రాణ స్నేహితుడు కాదనలేదు, మరి ఈ మార్గం గుండా రావాలంటే ఇంకా కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది, కానీ వచ్చి తీరుతాడు, కానీ సమయం పడుతుంది. మనము కూడా ఎవరైనా వచ్చి నీకు ధ్యానం గురించి జ్ఞానం గురించి చెప్తే నాలాగా మీరు నాన్సెన్స్ అన్నారనుకోండి, మీరు కూడా సంవత్సరాలు వృధా చేయాల్సిందే. నేను కూడా ప్రభాకర్ గుప్తా గారు వచ్చి, అమ్మ ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అంకుల్, ఎలాంటి మాటలు మాకు చెప్తున్నారు, ఎంత డెవలప్ అయినాం మనము, మరి శ్వాసను గమనిస్తే రోగం పోవడమేమి, భోగం రావడమేమి, సత్యజ్ఞాన ప్రసాదిని అంటున్నారు, అదేదో బాగుంది కానీ అని అన్నాను. నాకే రోగం వచ్చింది, నేనే వచ్చానా లేదా, మరి వచ్చి ఊరుకున్నానా, ఎలా తగ్గింది, ది డాక్టర్ల చేత కానిది వీళ్ళ ధ్యానంలో ఎలా తగ్గింది? ఎంతో సాధన చేశాను, ధ్యానాన్ని కూర్చున్నాను, గంటలు గంటలు కూర్చున్నాను తెలుసుకోవాలనే. గురువుగారు చెప్తారు కదా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, స్పిరిచువల్ సైన్స్, సైన్స్ అంటే శాస్త్రము, ఆధ్యాత్మిక శాస్త్రము, పరిశోధించు, శోధించు, సాధించు అని. శోధించాను, గంటలు గంటలు తరబడి సాధన చేశాను. శోధించడం కోసమే నాలుగు గంటలు, ఆరు గంటలు, ఎనిమిది గంటలుగా సాధన చేశాను. ఎన్నో విషయాలు తెలుసుకుంటూ వచ్చాను, పుస్తకాలు చదివాను, ఎన్నో గురువుగారి పత్రిజీ సారి కాన్సెప్ట్స్ విన్నాను. ప్రతి ఒక్క అంతరంలో ప్రశ్నకు అంతరం నుంచి జవాబు రావడం గమనించాను. అవి ఎంతవరకు రైట్ అని సంశయిస్తే మరి గురువుగారు కాన్సెప్ట్స్లో అదే ప్రశ్న అదే జవాబు దొరికేది.
ఎంత గొప్పదో ధ్యానం అని తెలుసుకున్నాను. మరి ఏది శాశ్వతం ఏది అశాశ్వతం అని తటవర్తి రాఘవరావు సార్ పుస్తకాల ద్వారా చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నాను. మనకు ప్రామాణికం రామాయణ, భారత, భాగవతాలు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఉపపురాణాలు, తటవర్తి రాఘవరావు సారు, రాజలక్ష్మమ్మ వాటి నుంచి మనకు ఉదాహరణలు తెచ్చిపెట్టేవారు. మన యొక్క సాంప్రదాయాన్ని, మన యొక్క నమ్మకాన్ని ఎక్కడ పోనిచ్చలేదు. తటవర్తి రాఘవరావు సార్ కావచ్చు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కావచ్చు, నంద సార్ కావచ్చు, ప్రేమ్నాథ్ మాస్టర్ కావచ్చు. ప్రతి దానికి ఒక మూలం ఉంది, అర్థం ఉంది, పరమార్థం ఉంది. మనము వాటి మీద ధ్యాస పెట్టడం లేదు అంతే. మరి ఇక్కడ కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్తున్నాడంటే, ఏ మానవుడు ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పడుతూ, తృప్తికి చూడండి, తృప్తికి పెంచినది ఇంకొకటి ఏది ఉండదు. మరి మానవుడు ఎక్కడ తృప్తి పడుతున్నాడు? ఇంకా ఏదో ఇంకా ఏదో కోరుతున్నాడు. ఎప్పుడైతే ధ్యాని అవుతాడో, జ్ఞాని అవుతాడో, తనకు ఏవైతే సమకూరిస్తే వాటితో ఆనందంగా ఉంటాడు. ధ్యానం చేస్తూ ఆత్మానుభూతిని పొందుతూ బ్రహ్మానంద స్థితిలో ఉంటాడు. ఒక ప్రహ్లాదుడిలాగా, ఒక అన్నమయ్యలాగా, రామదాసులాగా ఎంతో మంది మహానుభావులు ఉన్నారు మన చుట్టూ. మీరాబాయి కావచ్చు, సతీ సకుబాయి కావచ్చు, తుకారాం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది యోగీశ్వరులు. మరి రమణ మహర్షినే చూడండి, తనకు గాయన గాయం కూడా తనకు నొప్పి బాధ కలిగించేది కాదు. బ్రహ్మానంద స్థితిలో, ఆత్మానందంలో, ఆత్మానుభూతిలో ఉండేవాడు. నిజంగా జరుగుతుంది my dear friends. ఒకసారి నా విషయంలోనే చెప్తాను. గంటల తరబడి సాధన చేస్తున్న రోజులు, rice lid, rice cooker lid లేసి ఆవిరంతా చేతికంటింది. ఇక్కడ పెద్ద బొబ్బనే వచ్చింది కరెక్ట్ ఈ పొజిషన్లో. మా ఇంట్లో వాళ్ళంతా పరిగెడుతున్నారు, అది బొబ్బ వచ్చేస్తుంది, చాలా పెద్ద గాయం అవుతుంది, మచ్చపడిపోతుంది, ఇన్ఫెక్షన్ అవుతుంది, ఆ యాంటిమెంట్ ఈ యాంటిమెంట్ తెస్తుంది. నాకు ఒకటే అనుమానం, ఇంత ఆవిరొచ్చింది, ఎంబడి బాయిల్ కూడా వచ్చింది, ఎందుకు నొప్పి తీయకునుంది అన్నప్పుడు మాత్రం సెకండ్స్ మాత్రమే నొప్పి కలిగించి మరి తగ్గిపోయేది. అప్పుడు అర్థమైంది, ఇది మాంసపిండంగా లేదు, మంత్రపిండం అయిపోయింది, అందుకని నాకు గాయం నొప్పి కలిగించడం లేదు, బాధ కలిగించడం లేదు అని. అలా నా జీవితంలో ఎన్నైనా నాకు ఇబ్బందులు బాధలు కలిగినప్పుడు కొంత సమయమే బాధ కలిగి ఆత్మ జ్ఞానాన్ని ఎప్పుడైతే నేను అప్లై చేస్తానో ఆ బాధంతా వెళ్ళిపోతూ ఉండడం గమనించాను. ప్రతి మనిషికి మనం ఎదగడము, ఎదిగామా లేదా అని ఎన్నో పరీక్షలు వస్తాయి. ధ్యాని జ్ఞాని అయినాను మనకు మనం ఒక సర్టిఫికేట్, ఒక ట్యాగ్ లైన్ ఇచ్చుకుంటే సరిపోదు. ఎంతవరకు అయినామని ఎన్నో ప్రశ్న అంటే మనకు పరీక్షలు వస్తాయి. ఆ పరీక్షల్లో మనము ఏదైతే ధ్యానం జ్ఞానం వింటామో వాటిని ఇంప్లిమెంటేషన్ చేస్తే అయిపోయింది, ఇదే జన్మ ఆఖరి జన్మ అవుతుంది.
ధ్యాన వివరణ: భౌతిక క్షేత్రం, ప్రాణక్షేత్రం, భావనా క్షేత్రం, ఆత్మక్షేత్రం, ఈ నాలుగు క్షేత్రాలు ప్రథమమైన మౌలికమైన క్షేత్రము. మరి ఈ నాలుగు క్షేత్రాల్లో ఏది ప్రథమమైన మౌలిక క్షేత్రం అంటే ఆత్మక్షేత్రం అని సెలవిచ్చారు. గత శ్లోకంలో తెలుసుకున్నాం కదా. భౌతిక క్షేత్రానికి ఆధారం ప్రాణశక్తి క్షేత్రం, అంటే భౌతిక శరీరం అంటే శరీరానికి. మరి దానికి ఆధారం ఏమి? ప్రాణశక్తి క్షేత్రము అంటే శ్వాస. మరి ప్రాణశక్తి క్షేత్రానికి భావనా క్షేత్రం ఆధారము. మరి మూడిటికి ఆధారం ఏమి? ఆత్మక్షేత్రము. ఆత్మ లేకపోతే శరీరం లేదు, శ్వాస లేదు, శ్వాస లేకపోతే శరీరం లేదు. ఇలా చెప్పుకుంటూ గత శ్లోకంలో వచ్చాం కదా. మరి ఈ నాలుగు క్షేత్రాలలో ప్రథమమైన మౌలిక క్షేత్రం ఆత్మక్షేత్రం. ఇది తెలుసుకున్న వాళ్ళనే ఆత్మజ్ఞానులు అంటాం. శరీరం మనకి ఎన్నో ఆధ్యాత్మికమైన క్లాసులో గురువులు అడుగుతారు, నువ్వు శరీరమా లేక ఆత్మనా అంటే కంటికి కనిపించే శరీరమే నేను అనుకొని నేను శరీరం శరీరం అని సెలవిస్తారు. మరి నేను ఆత్మ అని చెప్పేవారు అరదు. సరే, ఆత్మజ్ఞానులైన వారు మేము ఆత్మ అని అన్నప్పుడు మరి ఆత్మకు ఆహారాన్ని ఇస్తున్నామని అడుగుతున్నారు. ఆత్మకు ఆహారం ధ్యానము, జ్ఞానము. ఎవరైతే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతున్నారో వాళ్ళకి ఈడ చెప్తున్నారు, ఇది తెలుసుకున్న వాళ్ళు ఆత్మజ్ఞానులు. అంటే ప్రా భౌతిక క్షేత్రానికన్నా, ప్రాణక్షేత్ర క్షేత్రానికన్నా, భావనా క్షేత్రానికన్నా అతి ముఖ్యమైన క్షేత్రం ఆత్మక్షేత్రము. ఆత్మ లేకపోతే ఈ మూడు లేవు. ఇది తెలుసుకున్న వాళ్ళని ఆత్మజ్ఞానులు అంటాం. వాళ్లకు వేరే చేయవలసిన కార్యం అంటూ ఏదీ ఉండదు. అంతటా పరమాత్ముడు ఉంటాడు, అందరిలో ఉన్నాడు. అంటే సమస్త జీవకోటి నడయాడుతుంది అంటే ఆత్మరూపైన పరమాత్ముడు ఉన్నాడు. నువ్వు వీక్షించేయగలిగినటువంటి శక్తి నీకు ఉండాలి కానీ అని తెలుసుకున్నవాడు బ్రహ్మానందంలో ఉంటాడు. వాళ్ళకి ఇంకా వేరే చేయవలసిన కార్యం అంటూ ఏదీ ఉండదు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా క్రీడిస్తూ ఉంటారు. క్రీడ అంటే మీ ఆట పాట, వాళ్ళకు బ్రహ్మానందం అదే. నిజంగా ఆత్మజ్ఞానం పొందినప్పుడు ఏ దుఃఖాలు, ఏ ఆశలు, ఏ నిరాశలు, ఏ బంధాలు మనల్ని బాధ పెట్టవు, వెంపర్లాడయో, పరుగులు పెట్టియో. ఇది సత్యం, ఇది సత్యం, ఇది నిత్యం. మీరు ఆత్మక్షేత్రంలోనే సదా తృప్తి పొందుతూ ఉంటారు. ఎవరు వీరు? ఆత్మజ్ఞానం పొందినవారు. మరి వీరు ఆత్మక్షేత్రంలో సదా తృప్తి పొందుతూ ఉంటారు. వీళ్లకు ఇంకొక దాని మీద ఎవరైతే ఆత్మజ్ఞానం పొంది ఆత్మ జ్ఞానం ద్వారా తృప్తిని పొందుతూ ఉంటారు, ఆత్మ క్షేత్రంలోనే క్రీడిస్తూ ఉంటారు. వీరు ఆత్మక్షేత్రంలో సదా సంతోషపడుతూ ఉంటారు. అంతకు మించిన ఆనందం ఇంకొకటి ఎక్కడ ఉంటుంది? ఇన్ని రోజులు భగవంతుడు ఎక్కడా? చూడండి, పలానా వారి దగ్గరికి వెళ్తే కష్టాలు తీరుతాయి, బాధలు తీరుతాయి అంటే మనమందరము ఎంతమంది దగ్గరికి పరిగెడుతుంటాము. వాళ్ళ దగ్గర ఈ యొక్క పూజలో, హోమాలో, యజ్ఞాలో, వ్రతాలో, తాయెత్తులు కట్టడాలో, ఉపవాసాలు ఉండడాలో, కొండలెక్కడాలో, గుట్టలెక్కడాలో, ముడుపులు కట్టడాలో ఎన్ని రకాలుగా మనం ప్రయత్నించిటాము.
ఎక్కడ ఉంది శక్తి అంటే మనలోనే దాగి ఉంది. మరి ఏం చేస్తే ఆ శక్తిని మనం కనుక్కోగలము? ఆ శక్తితో మనం మమేకమవ్వగలము, మనం కూడా ఆత్మానందంతో ఉండగలము, ఆత్మతో క్రీడిస్తూ ఉండగలము, ఆత్మ తృప్తి సంతృప్తిగా ఉండగలము. ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యము. ఇంకొకటి ఎక్కడ దారి లేదు. నూట ఎనిమిది మార్గాలు ఉన్నాయి. భక్తి మార్గం ఉంది, నామజపం ఉంది, కీర్తన ఉంది. అన్నమయ్యలాగా నువ్వు అంత శక్తివంతుడవైతే ప్రాపంచిక భోగాలకు నువ్వు పడిపోకపోతే అన్నమయ్యను కూడా రాజు అడుగుతాడు కదా, నీకు సిరి సంపదలు ఇస్తాను, నా మీద, రాణి మీద, మహారాణి మీద పాటలు రాయమని. మీరు నన్ను చంపినా పర్వాలేదు, నన్ను మీరు బలి తీసుకున్నా పర్వాలేదు, నేను నా భక్తి అంతా నా ఏడు కొండల వాడి మీదే, వెంకటరమణ మీదే అంటారు. మన భక్తి అలాంటి భక్తి అయితే ఖచ్చితంగా ముక్త పదం పొందుతాము. మరి ఇలా ఎంతోమంది మన చుట్టూ ఉన్నారు, భక్తి మార్గంలో ఉన్నవారు, ముక్తి మార్గంలోకి వెళ్ళిన వారు. తుకారంని తీసుకోండి. ఈ అమ్మాయి వచ్చి తనను హోయలు ఓ వంపులు చూపెనా పడలేదే. అమ్మా, నేను నీకు బిడ్డనై పుట్టాల్సింది, నేను ఆలన పాలనని వృద్ధాప్యంలో నిన్నెవరు చూసుకుంటారు తల్లి అని కళ్ళు తెరిపించినాడు. మీరాబాయి, మరి వీళ్ళందరూ కూడా భక్తి మార్గం, భక్తి భక్తి. సతీ సక్కుబాయి అత్త ఎన్ని అగచాట్లు పెట్టినా, కష్టాలు పెట్టినా ఆ భక్తి మార్గంలో కృష్ణ కృష్ణ అణువణువున కృష్ణుని దర్శిస్తూ ఉంటది. మరి అటువంటి భక్తి అయితే ఖచ్చితంగా మనం పొందగలుగుతాం. మరి ఇవన్నీ కష్టం కాబట్టి మార్గాలన్నీ అంటే మనము గట్టిగా నిలబడలేము, స్ట్రాంగ్గా నిలబడలేము. ఒక గాలివాన వస్తే పడిపోయేటట్లుగా, ఎవరైనా ఆశ చూపిస్తే పడిపోతాం. ధ్యానం చేసినప్పుడు ఈ మాంసపిండం మంత్రపిండం అవుతుంది. మనలో ఉన్న అరిషడ్ వర్గాలు వాష్ అవుట్ అయిపోతాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాచర్యాలు. అప్పుడు ఈ మానవుడు మాధవుడైపోతాడు. ధ్యానం ద్వారా, విశ్వశక్తి ద్వారా, సత్కర్మ ద్వారా ఇవన్నీ సాధ్యమవుతాయి. ఎవరైతే వీరు ఆత్మక్షేత్రంలో సదా సంతోషపడుతూ ఉంటారు, కేవలం భౌతిక క్షేత్రంలో తృప్తి పొందాలని చూసేవారు ఎప్పుడు అసలు తృప్తిని పొందలేరు. భౌతిక క్షేత్రంలో అంటే ఈ ప్రాపంచికతల మీద ఆధారపడిన వారు, బంధాల మీద, సంపదల మీద, హొయలు వంపుల మీద, పదవుల మీద ఆధారపడిన వారికి తృప్తి ఉండదు. చూడండి, ప్రమోషన్సే చూసుకుందాము. వారు అనుకున్న స్థాయికి వచ్చి ఆడ సంతోషంగా ఉంటాడా అని అంటే, మరి ఒక రెండు సంవత్సరాల తర్వాత అడగండి, నువ్వు అనుకున్న ప్రమోషన్ వచ్చింది, నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు కదా అంటే, లేదు నేను ఇంకా హయ్యర్కి వెళ్ళిపోవాలి అని అంటాడు. రకరకాలుగా ఎదగాలి అని కోరుకుంటాడు. పోనీ చిట్ట చివరికి గొప్ప సీఈఓ అయిపోయావు కదా, నువ్వు ఆనందం అంటే నాలుగు కంపెనీలకు సీఈఓ కావాలి అనుకుంటాడు. మానవుడికి తృప్తి అనేది ఉండనే ఉండదు. ఒక ఆత్మజ్ఞాని మాత్రమే తన ప్రాపంచికంగానూ ఆనందంగా ఉంటాడు, ఆధ్యాత్మికంగానూ ఆనందంగా ఉంటాడు.
ఎప్పుడు అసలు తృప్తిని పొందలేరు ఎవరు? భౌతిక క్షేత్రంలో ఉన్నవారు. తృప్తి పొందాలని చూసేవారు, ఇది ఉంటే నాకు తృప్తి, ఈ వస్తువు ఉంటే నాకు తృప్తి, వీళ్ళు నా వాళ్ళైతే నాకు తృప్తి, నేను పలానా చోటికి పోతే నాకు తృప్తి అనేవాడు ఎప్పటికీ ఆనందంగా ఉండలేడు. ఎందుకంటే ఒకటి తీరినాక ఇంకొకటి మనుషులో మనసులో కోరిక రూపంలో తొలి చేస్తూ ఉంటుంది. భౌతిక క్షేత్రంలో సంతోషం పొందాలనుకునేవారు ఎప్పుడు శాశ్వత సంతోషాన్ని పొందలేరు. భౌతిక క్షేత్రంలో ఇది ఉంటే సంతోషపడతా నేను, అది ఉంటే నేను చాలా సంతోషపడతా అంటే వాళ్ళు ఎప్పటికీ సంతోషపడలేరు. ఎందుకంటే ఏ వస్తువు మన సంతోషాన్ని ఫుల్ఫిల్ చేయలేదు, ఇంకొకటి కావాలి, అంతకు మించినది ఏదో ఒకటి మనకు కనిపిస్తుంది, అలా అన్నమాట. ఓకే, ఆదిశంకరాచార్యుల వారు కూడా ఇది కూడా ఇలా అన్నారు కదా, యస్య బ్రాహ్మణి రమతే చిత్తం నందతి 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 ఏవా. ఎవరైతే ఎప్పుడు ఆత్మక్షేత్రంలోనే సదా క్రీడిస్తూ ఉంటారో వారికే ఆనందం ఆనందం ఆనందమని. మరి ఈ విషయం కదా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది. మన కోరికలకు ప్రాపంచికంగాను ఆధార భౌతిక క్షేత్రంలో ఆధారపడిన వాడికి తృప్తి ఉండదు. సినిమాలలోనే చూసుకోండి, బాహుబలి అందరికి సుపరిచితమే కదా సినిమా. మరి అందులో భల్లాల దేవుడు రాజు అయినా తృప్తి పడ్డాడా? మరి ఏమైపోయింది? తన సోదరుడైన సమానుడైనటువంటి బాహుబలిని చంపే చంపేంత వరకు, నమ్మకస్తుడి చేతనే చంపించేంత వరకు మనశ్శాంతించినాడా? పోనీ చంపించావు, పసిబిడ్డను సైతము ప్రమాదవశాతంలో పడేశావు, తల్లి సైతం మృత్యువాత పడేశావు. మరి అక్కడికైనా నువ్వు ఉన్నదాంతో ఆనందించావా? మరి ఆ యొక్క రాణిని బందీఖానాలో వేశావు, రోజు హింసిస్తూ ఆమె బాధను, ఆమె దుఃఖాన్ని నువ్వు ఏ నన్ను వరించకుండగా నువ్వు నా తమ్ముణ్ణి సోదరుని వరించావు అని ప్రతిరోజు ఆమెకు నరకాన్ని చూపిస్తూ పైశిచక ఆనందాన్ని పొందేవాడు. చిట్ట చివరకు ఎటువంటి దుర్మరణాన్ని పొందుతాడు. అది సినిమానే కావచ్చు, ఎంతో నీతి ఉంది. గరికపాటి గారు అంటారు, మనము బిడ్డలు సినిమాకు పోతే వాళ్ళు ఎంతో ప్రవచనకర్తలు, వారు వాళ్ళ పిల్లలు వచ్చి నాన్నగారు సినిమాకు వెళ్దామంటే ఎప్పుడూ కాదని వారు కాదంట, వెళ్దాం నాన్న అని పిలిచి వెళ్ళేవారంట. అక్కడ సినిమా చూసొచ్చాక ఇంటికి వచ్చాక ఇందులో తెలుసుకునేది నాకు, నీకు ఏమనిపించింది సినిమా, ఒక టూ లైన్స్ త్రీ లైన్స్ చెప్పు నాయన అంటే ఒక లాస్ట్లో చెప్తారు కదా, ఒక యొక్క తాత్పర్యం చెప్తారు కదా, అలా తన బిడ్డల్ని అడిగేవాడంట, నువ్వు మంచి ఏం గ్రహించావు, చెడు ఏం గ్రహించావు అని. వాళ్ళు చెప్పినది కరెక్ట్గా తినకు ఆ కరెక్ట్గానే ఆస్వాదించాడు అన్నప్పుడు పర్వాలేదు, కానీ ఎక్కడైనా తప్పొప్పులుంటే ఈ కోణంలో చూడాలి అని చెప్పేవాడంట. చూసారా, సినిమా అయినప్పటికీ, డ్రామా అయినప్పటికీ, సీరియల్ అయినప్పటికీ మంచి వాళ్ళని చూసి ఎలా ఉండాలో నేర్పిస్తుంది, చెడ్డ వాళ్ళని చూసి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది.
మరి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్తున్నాడు. ఆత్మానందంతో ఉండు, ఆత్మలో క్రీడిస్తూ ఉంటే, ఆత్మలో తృప్తి పడుతూ ఉంటే, ఆత్మలో సంతోషపడుతూ ఉంటే నీకు ఇంక జన్మ పొందాల్సిన అవసరం లేదు. అవన్నీ చెబుతూ ఉంటే చాలా వినడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇంత సామ్రాజ్యాన్ని, ఇంత నా బంధాన్ని, నా పిల్లల్ని, భర్తని, భార్యని, సంపదలు వదిలి ఎలా ఉండగలుగుతాము అని. సంసారంలోనే నిర్వాణమని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఎందుకన్నాడు? చక్కగా నీ బాధ్యతలను నెరవేరుస్తూ, నీ పనులు నువ్వు చేస్తూ కొంత సమయాన్ని ఆధ్యాత్మికతకు కేటాయించు అని చెప్పారు. దానివల్ల నీకు నష్టం ఏమి ఉండదు. నువ్వు సత్యం తెలుసుకొని ఇంకా బాగా నీ కుటుంబ సభ్యులతో జీవించగలుగుతావు. ఫిర్యాదులు చెయ్యవు, సమస్యల్లో చుట్టుముట్టవు, వారికి కష్టాలు కన్నీళ్లు మిగిలించవు. ఆత్మజ్ఞానం లేనప్పుడే కదా ఇవి కావాలి, అవి కావాలి, వాళ్ళని చూడు, వీళ్ళని చూడు, వాళ్ళకి అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని ఘర్షణ పడతారు భార్యాభర్తలు. ఆత్మజ్ఞానం పొందినప్పుడు తమకు ఏదైతే అనాయచితంగా అంటే తమ కర్మానుసారం వాళ్ళ రాతలో ఏది ప్రాప్తిస్తే దానితో ఆనందంగా జీవిస్తారు. మరి ఆత్మజ్ఞానం వల్ల ఎంతమంది సన్యసించాలి అట్లంటే? మన చుట్టూ ఉన్న పిరమిడ్ మాస్టర్లు అందరు చక్కగా వారి ఫ్యామిలీని వాళ్ళు చూసుకుంటూ, బిడ్డల్ని చూసుకుంటూ, మనవళ్ళని చూసుకుంటూ, చిన్న వయసు వచ్చిన మాస్టర్స్ కూడా ఉన్నారు. ఏదో రిటైర్డ్ అయినారులేండి వాళ్ళు అలానేమో అనుకోవద్దు. చిన్న చిన్న పిల్లలు పైమా ఎంత అద్భుతంగా వాళ్ళు ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి స్థితికి ఎదుగుతున్నారు. వాళ్ళ ఉద్యోగాల్లో కావచ్చు, చదువుల్లో కావచ్చు. వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్తున్నారు, మేము ఇంకా ఈజీగా మాము అంబిషన్స్, మేము ఎలా కష్టపడాలి, కష్టపడాలి కానీ ఫలితం ఎలా ఆశించకూడదు, ఎందుకు ఫలితం ఆశించకూడదు అన్న జ్ఞానం అంతా ఆత్మజ్ఞానం వల్లనే వచ్చింది. మేము ఆనందంగా ఉండడానికి కారణం ఆత్మజ్ఞానము అని చెప్తున్నారు. మరి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈడ అద్భుతమైన విషయం చెప్తున్నాడు. ఏమనని? వీరు ఆత్మక్షేత్రంలో సదా తృప్తి పడుతూ, వీరు ఆత్మక్షేత్రంలో సదా సంతోషపడుతూ, కేవలం భౌతిక క్షేత్రంలో తృప్తి పొందాలని చూసేవారు మాత్రమే ఎప్పుడు అసలుకి తృప్తి పడలేరు అని. ఆత్మానందానికి మించిన ఆనందము ఇంకొకటి లేదు. ఆత్మ జ్ఞానంతోనే ఆత్మానందము పొందుతాము. ధ్యానం, జ్ఞానం, శరణం గచ్చామి. మరి ఇటువంటి విషయాలు ఇంకా అద్భుతమైన విషయాలు మనం తెలుసుకోబోతున్నాము. ఈ విషయాలు మనకు ఎక్కడ లభించగలుగుతాయి? ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలు, గురువుల దగ్గరనే మనము ఇలాంటి అద్భుతమైన విషయాలను తెలుసుకోగలుగుతాము. మరి ఇటువంటి అవకాశాన్ని మనకు పిఎంసి ఛానల్ ద్వారా ఎంతో గొప్ప విషయాలు తెలుసుకోగలుగుతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారి ద్వారా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి. మరొక అద్భుతమైనటువంటి ఎపిసోడ్తో మేము ముందుంటాము. అంతవరకు సెలవు. My dear friends, my dear masters and my dear gods.